Hello నమస్తే, నేను journalist YNR. Andhra Pradesh CM YS Jaganmohan Reddy గారికి ఆయన సోదరి వైఎస్ షర్మిలారెడ్డికి మధ్య విభేదాలు ఉన్నాయి, ఆస్తులకు సంబంధించిన విభేదాలు ఉన్నాయంటూ గడిచిన కొద్ది సంవత్సరాలుగా మనం వింటూ వస్తున్నాం. గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఇటువంటి వార్తల్ని తెలుగుదేశం పార్టీ మీడియాలో ప్రధానంగా చూస్తూ వస్తున్నాం. సో చెల్లికి కనీసం ఆస్తులు ఇవ్వకుండా తరిమేశాడు ఆయన, చెల్లిని రాష్ట్రంలో లేకుండా బయటికి పంపించేశాడు, చెల్లికి ఆస్తులు ఇవ్వమంటే ఆమెను వేధిస్తున్నాడు, ఇటువంటి వ్యాఖ్యలు ఇటువంటి మాటలు కూడా తెలుగుదేశం పార్టీ మాట్లాడడం వింటున్నాం, తెలుగుదేశం పార్టీ మీడియా రాయడం చూస్తూ ఉన్నాం. వైఎస్ షర్మిలారెడ్డి కూడా అన్నతో విభేదాలకు సంబంధించి చిన్న చిన్న ఆస్తి గొడవలకు సంబంధించి ఏ కుటుంబంలో ఉండవు, ఎక్కడైనా ఇటువంటి ఉండడం సాధారణం అంటూ మాట్లాడుతూ వచ్చారు. అయితే అన్నను తాను ఎక్కడ రాజకీయపరమైన పదవులు అడగలేదు అని చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు సొంత అన్న టార్గెట్గా, ఏపీ సీఎం టార్గెట్గా, వైఎస్ఆర్ congress పార్టీ టార్గెట్గా చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వస్తున్నారు. సో ఇదంతా జరుగుతున్న క్రమంలో జనరల్గా బయట నుంచి చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా ఏమనిపించింది, నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఇవ్వలేదేమో, రాజశేఖర రెడ్డి గారి సమయంలో ఆస్తులకు సంబంధించి ప్రామిస్ చాలా చేశారు వైఎస్ షర్మిలారెడ్డి గారికి, సో అవి ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఇవ్వాల్సి వస్తుందని చెల్లిని బయటికి పంపించేశాడు, ఇటువంటి ఒక ప్రచారం చాలా బలంగా జరుగుతూ వస్తుంది. ఆ ప్రచారాన్ని నమ్మడానికి సంబంధించిన అట్మాస్ఫియర్, అటువంటి స్టఫ్, అటువంటి ఇంప్రెషన్, అటువంటి వార్తలు, అటువంటి కథనాలు చూస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో చాలా చాలా సంవత్సరాలుగా. ఈ నేపథ్యంలో నిన్న ఎలక్షన్ అఫిడవిట్లో ఆమె పెట్టిన కొంత కంటెంట్ చూసిన తర్వాత సో ఆస్తులు ఇవ్వని అన్న అప్పులు ఎలా ఇచ్చాడు అనే ఒక అనుమానం కలుగుతుంది. సో ఆమె అఫీషియల్గా ఆమె డిక్లేర్ చేసుకున్న దాని ప్రకారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వైఎస్ షర్మిలారెడ్డి గారు 82,58,15,000 రూపాయలు అప్పు తీసుకున్నారు. చిన్న అమౌంట్ కాదు, 82,58,15,000 రూపాయలు సొంత అన్న దగ్గర నుంచి ఆమె అప్పు తీసుకున్నారు. సేమ్ అలాగే వదిన దగ్గర నుంచి ys bharathi గారితో కూడా విభేదాలకు సంబంధించిన ప్రస్తావన చాలా సందర్భాల్లో చేస్తున్న నేపథ్యంలో 19,56,682 రూపాయలు సొంత వదిన దగ్గర నుంచి కూడా అప్పు చేశారు వైఎస్ షర్మిలారెడ్డి. సో కుటుంబంలో ఆస్తులు ఇవ్వడానికి ఇష్టపడిన జగన్మోహన్ రెడ్డి, కుటుంబంలో చెల్లిని దగ్గరికి రావడానికి ఇష్టపడిన జగన్మోహన్ రెడ్డి, సో చెల్లి ఆస్తులపైన కన్నేసి ఆమెను బయటికి పంపించేసి బయటికి తరిమేసిన జగన్ రెడ్డి 80 కోట్ల రూపాయలు అప్పులు ఎందుకు ఇచ్చాడు? 80 కోట్ల రూపాయలు అప్పులు ఇవ్వడం అనేది చిన్న విషయం ఖచ్చితంగా కాదు కదా. సో ఈ స్థాయిలో అప్పులు ఇచ్చారు అంటే, ఈ స్థాయిలో చెల్లికి ఆ డబ్బు ఇచ్చారు అంటే, అది అప్పు రూపంలో ఇచ్చినా డబ్బు ఇచ్చారు అంటే వాళ్ళ మధ్య కార్డియల్ రిలేషన్ ఉన్నట్లుగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. సో బయట జరుగుతున్న ప్రచారం నిజమని నమ్మడానికి సంబంధించిన ఆస్కారం చాలా తక్కువగా కనపడుతోంది. సో జగన్మోహన్ రెడ్డికి ఆస్తిపైన ప్రేమ ఉంది, కుటుంబ సభ్యులపైన లేదు అని అనుకునే వాళ్లకు అది అబద్ధమని నిన్నటి వైఎస్ షర్మిలారెడ్డి అఫిడవిట్ని చూస్తే అర్థమవుతోంది.